హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి మ్యాంగో పుడింగ్ అండి. చాలా చాలా సింపుల్గా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా tasty గా కూడా ఉంటుంది. ముందుగా అయితే రెసిపీ తయారీ విధానం చూసేద్దామండి. మ్యాంగో పుడింగ్ కోసం ఫస్ట్ అయితే పాలను మరిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని ఒక అర లీటర్ పాల ప్యాకెట్ స్టవ్ పైన ఒక గిన్నెలో వేసి పెట్టుకుని దానిలోకి 4 చెంచాల పంచదార వేసుకుని బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకుని పాలనైతే చిన్న మంట మీద మరగనివ్వాలన్నమాట. ఇటు పాలు మరుగుతూ ఉంటాయి కదా, ఈ పాలు మరిగేలోపు మ్యాంగో పుడింగ్కి కస్టర్డ్ పౌడర్ కూడా కావాలి. అంటే కస్టర్డ్ పౌడర్ వెనిలా ఫ్లేవర్ తీసుకున్నానండి నేను. ఈ వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని ఒక 2 స్పూన్లు ఒక గిన్నెలోకి తీసుకుని దీనిలోకి పచ్చి పాలనైనా లేదా కాచి చల్లార్చిన పాలనైనా సరే వేసుకోవాలి. నేనైతే కాచి చల్లార్చిన పాలను వేస్తున్నాను. వేసి మనం వేసిన కస్టర్డ్ పౌడర్ ఎక్కడా కూడా లంప్స్ లేకుండా క్రీమీగా చక్కగా పాలల్లో బాగా కలిసేలా అయితే ఒక స్పూన్తో కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన ఈ కస్టర్డ్ పాలని మనం ముందుగా స్టవ్ వెలిగించి పాలు మరగనిస్తున్నాం కదా, ఆ పాలల్లోకి ఈ కస్టర్డ్ పాలను వేసేసుకోవాలి. వేసుకుని చిన్న మంట మీద ఎక్కడా కూడా ఉండలు అనేది కట్టకుండా ఇలా నేను చూపించే విధంగా ఇలా గరిటెతో ఒక 2 నిమిషాలు కలుపుతూ ఉడికించుకుంటే మనకి కస్టర్డ్ పాలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కస్టర్డ్ పాలను అయితే చల్లారనివ్వాలి. పాలు చల్లారేలోపు మనకి పుడింగ్ కావాల్సింది బ్రెడ్ కూడా కావాలండి. ఈ బ్రెడ్ ఏంటంటే మిల్క్ బ్రెడ్ అయితే బాగుంటుంది. నేను మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. తీసుకుని ఒక 8 స్లైసెస్ తీసుకున్నానండి నేను. ఈ స్లైసెస్ని చివరి భాగాలు ఉంటాయి కదా, కొంచెం గట్టిగా ఉంటాయి, ఆ బ్రౌన్ పార్ట్ అంతా కూడా చాకుతో నేను చూపించే విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసిన బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, ఈ స్లైసెస్ని స్టవ్ మీద ఒక అట్ల పెనం పెట్టుకుని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. దీనిపైన ఆయిల్ నెయ్యి ఏది వేయకుండా ఇలా నేను చూపించినట్టుగా పొడిగా డ్రైగా రోస్ట్ చేసుకోవాలి, లైట్ షేడ్ వచ్చేదాకా. చూసారు కదా, ఇలా లైట్ గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది, ఇంకెంతకు మించి అయితే ఫ్రై చేయకూడదు. ఇప్పుడు ఈ రోస్ట్ అయిపోయినాయి కదా, ఇవి తీసేసి ఇంకా మిగిలిన 4 స్లైసెస్ని కూడా రోస్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని బాగా పండిన 2 మామిడి పండుల్ని చెక్కు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక 2-3 స్పూన్లు ఐస్ క్రీమ్ని వేసుకోవాలి. మీకు ఏ ఫ్లేవర్ ఇష్టమైతే అది వేసుకోండి. నేనైతే వెనిలా ఫ్లేవర్ అయితే వేసాను. వేసిన తర్వాత చక్కగా ఇలా మెత్తగా గుజ్జులాగా మిక్సీ పట్టేయాలి. ఇప్పుడైతే పుడింగ్ అయితే ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి.
పుడింగ్ కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. జీడిపప్పు ముక్కలను కూడా చిన్న చిన్నగా ముక్కలు చేసి పెట్టుకున్నానండి నేను జీడిపప్పుల్ని. ఇప్పుడు 4 పలకలుగా ఉన్న ఇలాంటి ఏదైనా ఒక ట్రే తీసుకోండి. స్టీల్దైనా, గాజుదైనా, ప్లాస్టిక్దైనా ఏదైనా పర్వాలేదు, మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది తీసుకుని మనం ముందుగా కాచి చల్లార్చిన కస్టర్డ్ పాలని ఒక లేయర్లా అడుగు భాగంలో వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను చూపించే విధంగా నేను రోస్ట్ చేశాను కదా బ్రెడ్ స్లైసెస్ని, ఆ స్లైసెస్ని దీనిలో ఏ విధంగా పడితే ఆ విధంగా ఇలా అయితే లేయర్ లాగా ఏర్పాటు చేసుకోవాలన్నమాట. అంటే మీరు తీసుకునే గిన్నె వెడల్పు షేపును బట్టి ఈ స్లైసెస్ అనేవి పడతాయండి. తర్వాత వచ్చి ఒక లేయరు బ్రెడ్ వేసాం కదా, ఇప్పుడు దానిపైన మనం ముందుగా మ్యాంగో ఐస్ క్రీమ్ మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని ఈ బ్రెడ్ పైన ఇలా వేసుకుని నేను చూపించే విధంగా చక్కగా ఒక గరిటెతో ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత బాగా పండిన మామిడి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ముక్కల్ని ఒక లేయర్ లాగా వేసుకోవాలన్నమాట పైన. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. ఈ జీడిపప్పు ప్లేస్లో మీరు బాదం, పిస్తా, జీడిపప్పు, ఇంకా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత మళ్ళీ యాజ్ టీజ్గా ఫస్ట్ మనం ఎలా అయితే లేయర్ లేయర్లా వేసుకున్నామో కస్టర్డ్ పాలు, బ్రెడ్, అలాగే మ్యాంగో మిశ్రమం అన్నీ వేసుకున్నాం కదా, అలా వన్ బై వన్ మళ్ళీ ఇంకొక లేయర్ పార్ట్ వేసుకుని వచ్చేయాలన్నమాట అన్నీ. చూసారు కదా, వేసిన తర్వాత ఈ పైన లాస్ట్ అండ్ ఫైనల్గా వెనిలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ని అయితే పైన ఒక లేయర్గా వేస్తున్నానండి. చూసారు కదా, ఇలా మీకు వెనిలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ ప్లేస్లో వేరే ఇంకే ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వెనిలా ఫ్లేవర్ అయితే వేసానమాట. వేసిన తర్వాత చక్కగా ఈ బౌల్ అంతా కూడా ఈవెన్గా అప్లై అయ్యేలాగా అప్లై చేసేయాలి. అలా చేసిన తర్వాత దానిపైన ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసిన మ్యాంగో ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలతో డెకరేట్ చేసుకోవాలి. దీనిపైన జీడిపప్పు పలుకులు కూడా వేస్తున్నాను. జీడిపప్పు, బాదం, పిస్తా ఏదైనా కూడా వేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు పలుకులు వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని పూర్తిగా డెకరేషన్ చేయడం అయిపోయింది కదండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 2 గంటల తర్వాత తీసుకుని తింటే చాలా బాగుంటుంది. దానికోసం ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఒక 2 అవర్స్. చూసారు కదా, ఇప్పుడైతే నేను ఒక 2 గంటల తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఫ్రిడ్జ్లోంచి చక్కగా సెట్ అయిందనమాట. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకుని తింటే ఆహా ఏమి రుచి అన్నట్టు సూపర్ tasty గా ఉంటుంది. చాలా చల్ల చల్లగా tasty గా సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే దీన్ని ముక్కలుగా కట్ చేసుకుని ఇలా ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం.
చూసారు కదా, చక్కగా మనం వేసిన లేయర్స్ అన్నీ కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయినాయి. పీస్ లాగా కట్ చేసి తీస్తే చక్కగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఇంకా టేస్ట్ చేయడమేనండి. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా tasty గా అన్నీ మనకి ఇంట్లో అందుబాటులో ఉన్న వాటితో తయారు చేసి చూపించాను. ఒక్కసారి తప్పకుండా మీరు కూడా ఇలా మ్యాంగో పుడింగ్ని రెడీ చేసుకుని టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, ఇవాళ వీడియోలో నేను చేసిన రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Thank you for watching.